కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం మండలం కేంద్రమైన శంఖవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మహేష్ బాబు అభిమానులు ఆధ్వర్యంలో మండల వైద్య అధికారి డాక్టర్ ఆర్వివి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈరోజు ప్రధానమంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వైద్యులు డాక్టర్ శెట్టిబత్తుల శ్రీరామ్ రాజీవ్ కుమార్ ఆసుపత్రికి వచ్చిన గర్భిణీ స్త్రీలుకి వైద్య పరీక్షలు చేసి వారిలో 5గురును హైరిస్క్ ప్రెగ్నెన్సీగా గుర్తించారు. గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్తలు, ఆహార అలవాట్లుపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి నటులు సూపర్ స్టార్ ఘట్టమనేని మహేష్ బాబు జన్మదిన వేడుకలు సేవ కార్యక్రమాలు భాగంగా పత్రికా విలేకరులు గుణపర్తి అపురూప్, బూర్తి దుర్గాప్రసాద్, బత్తిన తాతాజీ, లోవరాజు మరియు సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు PMSMAకి వచ్చిన గర్భిణీ స్త్రీలకు భోజనం ఏర్పాట్లు చేశారు. మహేష్ బాబు అభిమానులకు శంఖవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య సిబ్బంది కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో CHO Marymani, PHN Mary, HD Venkatalakshmi, MLHPలు, ASHA workers, ICDS anganwadi టీచర్లు పాల్గొన్నారు.
సందర్భంగానే స్వచ్ఛంద కార్యక్రమాలు ఆయన చేస్తున్నాడు కాబట్టి శంఖవరంలో ఉన్నటువంటి మహేష్ బాబు ఫ్యాన్స్ అంటే ప్రతి సంవత్సరం ఏమో ఫ్లెక్సీలు వేయించడం, అలాగే కేక్ కటింగ్ పెట్టుకోవడం, సినిమాలకు వెళ్ళడం, ఇలాంటివన్నీ చేస్తున్నాం. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన అంత మంచి స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నాడు, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఎక్కడి నుంచి అయినా సరే ఇవన్నీ ఆపేసి ఎవరికొరికి ఆయన పుట్టినరోజు నాడు ఏదోటి అది ఉపయోగకరంగా ఉండాలనే ఆలోచన కలిగి ఈ రోజు ఇక్కడ చిన్న కేక్ కటింగ్ పెట్టి మధ్యాహ్నం ఎంతమంది అయితే గర్భిణీ స్త్రీలు చెకప్లకు వస్తారో వీళ్ళందరికీ కూడా చక్కటి మంచి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా తల్లి పిల్ల కూడా సక్రంగా తింటే కనుక అది మంచి విధిగా ఉంటుంది అనేసి కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి చిన్న కేక్ కటింగ్ కూడా ఏర్పాటు చేసాం. అలాగే మన వైద్యులు, అలాగే సత్యనారాయణ గారు, రాజీవ్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరితో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని గూర్చి మన డిడి గారు అయినటువంటి సత్యనారాయణ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. దగ్గర.
రూప్ గారు చెప్పినట్లుగా మహేష్ బాబు గారు పుట్టినరోజు శుభ సందర్భంగా మరి శంఖవరం మరి గ్రామం నుంచి మరి ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుతూ మరి ఆసుపత్రిని ఎంచుకొని మరి ఇక్కడ ఈరోజు కేక్ కటింగ్ మరియు గర్భిణీ స్త్రీలకు భోజనం పెట్టడం అనేది చాలా మంచి విషయం. మరి వారు ఏ విధంగా అయితే స్వచ్ఛంద కార్యక్రమాల్లో పేద ప్రజలకు చేస్తున్నారో దాన్ని మరి అభిమానులు కూడా మాదిరిగా తీసుకుని ముందుకు కొనసాగించడం చాలా ఉత్తమం అని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ మరి మాకు ఇచ్చినటువంటి మరి సహోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ వేడుకను జరుపుకుంటున్న సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి, అట్లనే ఈ కార్యక్రమం ఎక్కడ చేపడుతున్న మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అందరికీ మా హాస్పిటల్ తరఫున, మా డీడీఓ గారి తరఫున, మా వైద్య సిబ్బంది తరఫున ముందుగా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాము.
ఎప్పటి నుంచో చూస్తున్నామండి, మనకి ప్రతి నెల 9వ తారీఖుని PMSMA వస్తుంటుంది, గర్భిణీ స్త్రీలు వస్తుంటారు. కానీ ఇలాంటి కార్యక్రమం ఈ రీతిగా చేయడం అన్నది కొంచెం మనకి అందరికీ కొంచెం మెచ్చుకోదగ్గ విషయం, దాంతోపాటు గుర్తుపెట్టుకో విషయం. దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా ప్రతి నెల 9వ తారీఖుకి మహేష్ బాబు గారి ఫ్యాన్స్ తరపు నుంచి చేసిన విధానం దాన్ని కొంచెం స్ఫూర్తిగా తీసుకొని అట్లనే ఇంకా రేపన్నది ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం మాకు ఇక్కడ కల్పిస్తున్నందుకు మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అందరికీ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మహేష్ బాబు గారికి హ్యాపీ బర్త్డే చెప్తాం. Thank you.
అంటే అలాగే డాక్టర్ గారికి అలాగే రాజీవ్ గారికి కూడా మా మహేష్ బాబు ఫ్యాన్స్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇంతటితో కాదు కానీ ప్రతి నెల కూడా ఒక బాధ్యతగా తీసుకొని ప్రతి నెల 9వ తారీఖున కూడా డోనర్లు దాతలని మేమే వెతికి పట్టుకొని ప్రతి నెల కూడా ఈ గర్భిణీ స్త్రీలకి భోజనాలు పెట్టే కార్యక్రమం చేయాలనేసి ఈరోజు ఒక సంకల్పం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం చాలా డబ్బులు వేస్ట్గా ఖర్చు పెడతా ఉంటాం. అలాగే తెలియని వాళ్ళకి కూడా ఏంటంటే పాపం ఉదయం 8 గంటల నుండి కూడా ఇక్కడ నిండు గర్భిణీలు అలాగే గర్భిణీలు చెకప్ల కోసం వచ్చి మధ్యాహ్నం 1 గంట 2 అయిపోయే టైం కూడా మనకి కావస్తుంటుంది. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఇంటి దగ్గర ఉంటే కనుక సమయానికి భోజనం తింటారు, చెకప్లు చేయించుకోవాలి కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు వారికి సరైనటువంటి ఆహారం ఉండదు. కాబట్టి ఇది మేము ప్రధాన సమస్యగా ఎంచుకొని ప్రతి నెల 9వ తారీఖున కూడా మేము ఎవరో ఒకరిని దాతలను తీసుకొచ్చి అలాగే డోనర్లను తీసుకొచ్చి వాళ్ళకి చక్కగా వివరించి మీరు పెట్టే ఒక భోజనం ద్వారా, మీరు పెట్టేటువంటి ఒక రోజు భోజనం ద్వారా ఎంతో సంతోషం చెందుతారనేసి మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా కంటిన్యూ చేయడానికి మేము ముందుకు రావాలనుకుంటున్నాము. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మీరు కూడా సహకరించాలనేసి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ నేను మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ ఫోటో దగ్గర నుంచి ఫోటో తీసి దూరం నుండి సార్ ఎవరో ఒకరు గర్భిణీ స్త్రీ నాకు ఎవరికి వద్దు, ఎవరో ఒకరు గర్భిణీ స్త్రీ సార్ మీరు కూడా గర్భిణీ స్త్రీకి ఎవరికి కట్టేసి పెట్టేద్దాం మొత్తం అందరికీ. సార్ మీరు కూడా మీరు రాను. ఎవరో గర్భిణీ స్త్రీ సార్ మీరు కూడా గర్భిణీ స్త్రీకి ఎవరికి కట్టేసి పెట్టేద్దాం మొత్తం అందరికీ. సార్ మీరు కూడా మీరు రాను. ఇలా రాను.
అమ్మ వచ్చినందుకు మీ అందరికీ thank you. అలానే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారికి కూడా క్షమించాలి, ఇందాక మర్చిపోయాం. ప్రతి నెల కొంచెం మీ తరపుని అంగన్వాడీ టీచర్లు అందరూ అట్లనే ఆశా వర్కర్ల ద్వారా కొంచెం గర్భిణీ స్త్రీలకు మంచి చేయడానికి ట్రై చేద్దామమ్మా. అవకాశం కల్పించినందుకు thank you, thank you. నేను ఆగిచ్చేస్తాను.
Sir
మనం పెడతారా? డబ్బులు వస్తాయా తర్వాత?
చిన్నప్పుడు
ఫోన్లు వస్తే చాలా వస్తాయి.
Video video.
Photo తీయండి ఫస్ట్.
అంటే ఇంకెంతమ్మా?
రండమ్మా, ఇలా లైన్లోకి వచ్చారు, లైన్లోకి వచ్చారు. ఈసారి
Please do like, share, subscribe.